రష్యా సమీప పసిఫిక్ మహాసముద్ర గర్భంలో ప్రళయ భీకర సునామీ భూకంపం ధాటికి రాకాసి అలలు తీర పట్టణాలపై విరుచుకుపడ్డాయి. రిక్టర్ స్కేలుపై ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూ ప్రకంపనలు మొదలయ్యాయి. కోట్లాది మంది ప్రజలను ప్రాణభయంతో పరుగులు పెట్టారు. భారత్తో పాటు ముప్పై దేశాల్లోనూ ఆయా ప్రభుత్వాలు అలర్ట్ ప్రకటించాయి. గతంలోనూ ఎన్నడూ కనీవిని ఎరుగని సునామీ ముంచెత్తడంతో రష్యా చిగురుటాకులా వణికిపోయింది. అయినా ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఆయా దేశాలు ఊపిరి పీల్చుకున్నాయి.
రష్యాలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం. జపాన్, అమెరికాల్లోనూ ఎగిసిపడ్డ రాకాసి అలలు. పసిఫిక్ మహాసముద్రంలో మొదలైన ప్రకంపనలు. ముప్పైకి పైగా దేశాల్లో సునామీ హెచ్చరికలు. చివురుటాకులా వణికిన తీరదేశాల ప్రజలు. భారత్లోనూ అప్రమత్తమైన యంత్రాంగం. ప్రాణనష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న పలు దేశాలు. రష్యాను భారీ భూకంపం వణికించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. ఈ భూకంపం కారణంగా రష్యాతో పాటు అమెరికా, జపాన్, హవాయి దీవుల్లో సునామీ సంభవించింది. సముద్ర తీరంలో అలలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. భూకంపం, సునామీ సమయాల్లో జనం భయంతో పరుగులు తీశారు. ప్రాణనష్టం తప్పడంతో ఆయా దేశాలు ఊపిరి పీల్చుకున్నాయి. రష్యా, జపాన్లలో కొంతమంది గాయపడ్డారు. కొన్ని ప్రాంతాలలో సునామీ హెచ్చరికలను ఉపసంహరించిన మరికొన్ని చోట్ల ఆ హెచ్చరికలు ఇరవై నాలుగు గంటల వరకు కొనసాగాయి. ఈ ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. సునామీతో పలు దేశాల్లోని తీర ప్రాంతాల్లో ఉండే లక్షల మంది ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లారు. అమెరికా, జపాన్, రష్యాల్లో పరిస్థితులు కుదుటపడ్డ బుధవారం సాయంత్రానికి చిలీ, క్యూబాలకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. రష్యా తూర్పు తీర ప్రాంతంలో ఉన్న కమ్చట్కా ద్వీపకల్పంలో స్థానిక కాలమానం ప్రకారం బుధవారం ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు భూకంపం సంభవించింది. మొదట భూకంప తీవ్రతను ఎనిమిదిగా నిర్ధారించిన జపాన్, అమెరికా భూకంప శాస్త్రవేత్తలు ఆ తర్వాత ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా నిర్ధారించారు. ఆరు పాయింట్ తొమ్మిది తీవ్రతతో పాటు పలుమార్లు భూమి కంపించింది. భూకంప కేంద్రం రష్యాలోని పెట్రోపావ్లోవ్స్కి నూట పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతున కేంద్రీకృతమైంది. భూకంపం కారణంగా క్లుచేవ్స్కాయా సోప్కా అగ్నిపర్వతం నుంచి లావా ప్రవహిస్తోంది. భవనాలు పేకమేడల్లా కూలిపోతాయన్న భయంతో ఇప్పటికే లక్షలాది మంది తీర ప్రాంతవాసులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ఆగకుండా ప్రకంపనలు ఉధృత స్థాయిలో రావడంతో భవనాలు కొన్ని నిమిషాల పాటు ఊగిపోయాయి. తీర ప్రాంతాల్లోకి సముద్రపు నీరు ఊహించనంతగా కొట్టుకొచ్చింది.
తీరంలోని నిర్మాణాలను సర్వనాశనం చేశాయి. రష్యా మొదలు Japan, America, Hawaii, New Zealand, Chile, Colombia దాకా సమీపంలోని అన్ని దేశాలను సునామీ ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఆయా దేశాల ప్రభుత్వాలు ఇచ్చిన సునామీ హెచ్చరికలతో తీర ప్రాంతాల్లోని ప్రజలంతా ప్రాణభయంతో ఎత్తైన ప్రదేశాలు, బీచ్లకు దూరంగా ఉన్న పచ్చిక బయళ్లకు పరుగులు తీశారు. ప్రకంపనలకు తాము ఉంటున్న భవనాలు ఊగిపోవడంతో కొందరు భయంతో కిటికీల నుంచి బయటికి దూకి గాయాల పాలయ్యారు. అమెరికాలోని హోనోలులు సిటీలో జనం ఒక్కసారిగా కార్లతో వేరే చోట్లకు తరలిపోవడంతో రహదారులన్నీ ట్రాఫిక్తో స్తంభించిపోయాయి. ద్వీపరాష్ట్రం హవాయిలో పలుచోట్ల సునామీ సైరన్లు మోగించారు. భూ ప్రకంపనలు జపాన్ తీరాలను తాకినా ఆ దేశంలోని అణు విద్యుత్ కేంద్రాలకు ఎలాంటి ప్రమాదం సంభవించలేదని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ స్పష్టం చేసింది. సాధారణంగా భూకంపం తర్వాత వచ్చే ప్రకంపనల తీవ్రత అత్యల్పంగా ఉంటుంది. కానీ బుధవారం సంభవించిన పెను భూకంపం ధాటికి ఆ తర్వాత వచ్చే ప్రకంపనలు సైతం ఆరు పాయింట్ తొమ్మిది తీవ్రతతో విస్తరించడం గమనార్హం. సునామీ తర్వాత పలు దేశాల బీచ్లు నిర్మానుష్యంగా మారాయి. భూకంపం సంభవించినప్పుడే రష్యాలోని కామ్చట్కా పరిధిలోని చెవ్స్కాయా సోప్రా అగ్నిపర్వతం బద్దలైంది. ఉత్తరార్ధగోళంలోనే అతిపెద్ద అగ్నిపర్వతాల్లో ఒకటైన ఈ అగ్నిపర్వతం బద్దలవడంతో అందులోంచి భారీ స్థాయిలో లావా ఎగజిమ్మింది. పలు పేలుళ్లు సైతం వినిపించాయని రష్యా అకాడమీ ఆఫ్ సైన్సెస్లోని జియోఫిజికల్ విభాగం ప్రకటించింది. పలు దేశాల్లో ప్రకంపనలు తీవ్రస్థాయిలో సంభవించినప్పటికీ ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదు. కొన్ని దేశాలు అత్యధిక స్థాయి సునామీ హెచ్చరికలు జారీ చేసి తర్వాత పెను ప్రమాదం లేదని తెలిసాక ఉపసంహరించుకున్నాయి. అమెరికాలోని కొన్ని ప్రాంతాలకు సునామీ హెచ్చరికల నేపథ్యంలో అక్కడి భారత రాయబార కార్యాలయం అప్రమత్తమైంది. కాలిఫోర్నియా, హవాయితో పాటు అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో నివసిస్తున్న భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. భారీ భూకంపం కారణంగా హవాయి ప్రాంతంలో సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయని, అలస్కా, పసిఫిక్ తీర ప్రాంతాలకు ముప్పు పొంచి ఉందని జాగ్రత్తగా, ధైర్యంగా ఉండాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించారు. భారత్కు ఎలాంటి సునామీ ముప్పు లేదని ఇన్కాయిస్ ప్రకటించింది. రష్యా తీర ప్రాంతాన్ని భారీ సునామీ ఓ కుదుపు కుదిపేయడంతో గతంలో ప్రపంచంలో సంభవించిన టాప్ టెన్ భారీ భూకంపాల వివరాలు వైరల్ అవుతున్నాయి. చిలీలో పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన తొమ్మిది పాయింట్ ఐదు తీవ్రత భూకంపం అత్యంత ప్రమాదకరమైందిగా యూఎస్ జియోలాజికల్ సర్వే తెలిపింది. ఆ తర్వాత అలస్కా, సుమత్రా, జపాన్లలో సంభవించిన భూకంపాలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. ఆ జాబితాలో భారత్లో సంభవించిన అరుణాచల్ ప్రదేశ్ భూకంపం కూడా ఉంది.
పంతొమ్మిది వందల అరవైలో చిలీ మధ్య ప్రాంతంలో సంభవించిన తొమ్మిది పాయింట్ ఐదు తీవ్రతతో కూడిన భూకంపం ప్రపంచంలోనే అత్యంత భారీ భూకంపంగా నమోదైంది. గ్రేట్ చిలీ భూకంపంగా ప్రసిద్ధి చెందిన ఈ విపత్తు అనంతరం సంభవించిన భారీ సునామీల కారణంగా చిలీ, ఇతర ప్రాంతాల్లోనూ ఒక వెయ్యి ఆరు వందల యాభై ఐదు మంది ప్రాణాలు పోయాయి. వేలాది మంది గాయపడ్డారు. మొత్తంగా ఇరవై లక్షల మంది నిరాశ్రయులయ్యారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అలస్కాలోని ప్రిన్స్ విలియం సౌండ్ని తొమ్మిది పాయింట్ రెండు తీవ్రతతో కూడిన భూకంపం దాదాపు ఐదు నిమిషాల పాటు వణికించింది. అమెరికా చరిత్రలో నమోదైన అతిపెద్ద భూకంపం ఇదే. అయితే దీని ధాటికి వచ్చిన సునామీ కారణంగా నూట ముప్పై మందికి పైగా మరణించారు. భారీ కొండచర్యలు విరిగిపడటం, ఎత్తైన అలలు తీవ్రమైన వరదలకు కారణమయ్యాయి. ఈ భూకంపం తర్వాత వారాల తరబడి వేలాది కంపనాలు సంభవించాయి. రెండు వేల నాలుగులో ఇండోనేషియాలోని సుమత్రా ప్రాంతంలో సంభవించిన తొమ్మిది పాయింట్ ఒక తీవ్రతతో కూడిన భూకంపం ఫలితంగా వచ్చిన సునామీ ఆగ్నేయాసియా, దక్షిణాసియా, తూర్పు ఆఫ్రికాను నాశనం చేశాయి. రెండు లక్షల ఎనభై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఒక్క ఇండోనేషియాలోనే ఒక లక్ష అరవై ఏడు వేల మందికి పైగా మరణించారు. అనేక గ్రామాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఫలితంగా ఒకటి పాయింట్ ఒక్క మిలియన్ల మంది నిరాశ్రయులయ్యారు. రెండు వేల పదకొండులో ఈశాన్య జపాన్ తీరంలో తొమ్మిది పాయింట్ ఒక్క తీవ్రతతో కూడిన భూకంపం సంభవించింది. దీనివల్ల భారీ సునామీ కూడా నమోదైంది. ఇది ఫుకుషిమా అణు విద్యుత్ ప్లాంట్ని ధ్వంసం చేసి విద్యుత్ సరఫరా, కూలింగ్ వ్యవస్థలను నిలిపివేసింది. ఈ భూకంపం సునామీలో పదిహేను వేల మందికి పైగా మరణించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో తొమ్మిది పాయింట్ సున్నా తీవ్రతతో కూడిన భూకంపం కమ్చాట్కాలో గణనీయమైన నష్టాన్ని కలిగించింది. సునామీ సైతం వచ్చింది. రెండు వేల పదిలో మధ్య చిలీని ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో కూడిన భారీ భూకంపం తాకింది. రాజధానిని ఒకటిన్నర నిమిషం పాటు వణికించి సునామీకి దారితీసింది. ఈ విపత్తులో ఐదు వందల ఇరవై మూడు మంది మరణించారు. మొత్తంగా మూడు పాయింట్ ఏడు లక్షల ఇళ్లు ధ్వంసమయ్యాయి. పంతొమ్మిది వందల ఆరులో ఈక్వెడార్లో సంభవించిన ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో కూడిన భూకంపం ఫలితంగా వచ్చిన సునామీ దాదాపు పదిహేను వందల మంది ప్రాణాలను తీసింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో అలస్కాలోని రాట్ దీవులను ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో కూడిన భూకంపం తాకింది. దీని ఫలితంగా పదకొండు మీటర్ల ఎత్తైన సునామీ వచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో అరుణాచల్ ప్రదేశ్లో ఎనిమిది పాయింట్ ఆరు తీవ్రతతో కూడిన భూకంపం సంభవించినప్పుడు కనీసం ఏడు వందల ఎనభై మంది మరణించారు. రెండు వేల పన్నెండులో ఇండోనేషియాలోని ఉత్తర సుమత్రా పశ్చిమ తీరంలో ఎనిమిది పాయింట్ ఆరు తీవ్రతతో కూడిన శక్తివంతమైన భూకంపం సంభవించింది. అయితే ఈ భూకంపం పెద్దగా నష్టాన్ని కలిగించలేదు.